యొక్క శక్తి పీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ఆలయం. అమ్మవారు ఇక్కడ విద్యను, జ్ఞానాన్ని అందించే సరస్వతీ మాతగా కొలువు తీరింది. ఆ అమ్మవారే మైహర్ మాతగా ప్రసిద్ధి చెందిన శారదామాత. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సత్నా జిల్లాలో మైహర్ అనే ప్రాంతంలో త్రికూట పర్వతం అని పిలుచుకునే ఎత్తైన కొండ మీద ఉంది ఈ మైహర్ ఆలయం. భారతదేశంలోని హిందూ దేవాలయాల్లో ప్రముఖ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది ఈ మైహర్ శారదామాత ఆలయం. మైహర్ రైల్వే స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎత్తైన త్రికూట పర్వతం మీద ఉంది ఈ మైహర్ శారదామాత ఆలయం. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి ఒక వెయ్యి అరవై మూడు మెట్లు ఎక్కవలసి ఉంటుంది. అయితే మెట్లు ఎక్కి వెళ్ళలేని వారు వెళ్ళడానికి రోప్ వే సౌకర్యం కూడా ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని కూడా సందర్శిస్తూ ఉంటారు. సాధారణ శకం ఐదు వందల రెండు నాటి ఈ ఆలయం నేల మట్టం నుంచి ఆరు వందల అడుగుల ఎత్తులో త్రికూట పర్వతం మీద ఉంది. మైహర్ మాకాహార్ అంటే మై అంటే తల్లి, హార్ అంటే నెక్లెస్. ఈ రెండు పదాల కలయికతో ఏర్పడిన పేరే ఈ ప్రాంతం పేరు మైహర్. పురాణ కథల ప్రకారం తండ్రి ఇంట యజ్ఞవాటికలో ఆత్మత్యాగం చేసిన సతీదేవి దేహాన్ని పరమేశ్వరుడు భుజాన వేసుకుని సంచరిస్తున్న సమయంలో విష్ణుమూర్తి అమ్మవారి శరీరాన్ని తన చక్రాయుధంతో ఖండించిన సందర్భంలో అమ్మవారి హారం ఇక్కడ పడిందని, అందుకే ఈ ప్రాంతం మైహర్ గాను అమ్మవారిని మైహర్ మాతగాను ప్రసిద్ధి చెందింది అంటారు. అందుకే ఇది యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఇక ఈ ఆలయం గురించి ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఈ ఆలయ మిస్టరీ. మన దేశంలో ఎన్నో ఆలయాల్లో ఇప్పటికీ ఛేదించలేని రహస్యాలు, అంతు చిక్కని మిస్టరీలు ఎన్నో ఉన్నాయి. అలాంటిదే ఈ ఆలయం మిస్టరీ కూడా. ప్రశాంతతకు మారుపేరు, ధైర్య స్థైర్యాలిచ్చే ఈ ఆలయంలో రాత్రిపూట ఉండాలంటే మాత్రం ప్రాణాల మీద ఆశ వదిలేసుకోవాల్సిందే అంటారు. ఎందుకంటే రాత్రి సమయంలో ఇక్కడ ఎవరైనా ఉంటే వారి ప్రాణాలు పోతాయని అక్కడి వారి నమ్మకం. మరి ఉదయమంతా భక్తులతో సందడి చేసే ఆలయం రాత్రి మాత్రమే ఎందుకు ప్రాణాలు తీసే మృత్యుకూపంలా తయారైంది? సాహసం చేసి రాత్రిపూట అక్కడ ఉన్నవారు ఎవ్వరూ ప్రాణాలతో బతికి బట్ట కట్టలేరని చెప్తారు. చివరికి పూజారులు కూడా చివరి పూజ చేసి తలుపులు మూసి కొండ దిగి కిందికి వెళ్ళిపోతారు. ఇక కొండ మీద ఎవ్వరూ ఉండరు. అయితే మర్నాడు ఉదయాన్నే పూజారులు వెళ్లి తలుపులు తీసి చూస్తే అమ్మవారికి ఎవరో పూజ చేసినట్టుగా అక్కడ పువ్వులు, ఇతర పూజా సామగ్రి కనబడుతుందట. ఈ ఆలయంలో జరిగే సంఘటనల వెనక ఉన్న రహస్యాలను ఎవ్వరూ ఛేదించలేకపోయారు. దీని వెనుక ఒక కథనం చెప్తారు. శారదామాతకు వీర భక్తులైన ఆలహ్, ఉదం అనే ఇద్దరు సోదరుల ఆత్మలు ఇక్కడ తిరుగుతూ ఉంటాయట.
ఈ రెండు ఆత్మలు అప్పట్లో పృథ్వీరాజ్ చౌహాన్తో వీరోచితంగా పోరాడారని చెప్తారు. ఈ అలాహ్ ఉదమ్ అనే ఈ యోధులిద్దరూ ఇక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారట. శారదాదేవి వారి కఠోర తపస్సుకు సంతసించి వారికి అమరత్వం ఇచ్చింది అని కూడా చెప్తారు. ఈ ఆలయానికి సంబంధించిన మరో కథనం ప్రకారం అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి వీర యోధులు వారి నాలుకను కోసి అమ్మవారికి సమర్పించారు. అప్పుడు ఆ తల్లి వారి భక్తికి సంతోషించి వారి నాలుకను వారికి తిరిగి ఇచ్చేసింది. విశ్వాసాల ప్రకారం శారదామాత తన వీర భక్తుడైన అలాహ్కు అమరత్వం వరం ప్రసాదించిందని చెప్తారు. అది కాకుండా వీళ్ళిద్దరే మొదటిసారి మైహార్ దేవి ఆలయాన్ని గుట్టల్లో కనుగొన్నారని చెప్తారు. ఆ ఇద్దరు సోదరులే ఆత్మలుగా వచ్చి రాత్రి సమయాల్లో అమ్మవారిని పూజిస్తారని
నాగదోష నివారణకై చేసే ఆశ్లేష నాగబలి పూజను నిర్వహించడానికి స్కంద షష్ఠి అత్యంత శక్తివంతమైన రోజులలో ఒకటి అని మీకు తెలుసా? సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిన ప్రత్యేకమైన రోజు స్కంద షష్ఠి.
అమ్మవారిని పూజిస్తారని ఎవరైనా సాహసం చేసి రాత్రంతా గడిపితే ఇక మరునాడు ప్రాణాలతో ఉండరని స్థానికులు గాఢంగా నమ్ముతారు. అందుకే రాత్రిళ్ళు ఆ దేవాలయం దగ్గర ఎవ్వరూ ఉండరు. మైహర్లోని శారదాదేవి ఆలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో బాగా ప్రసిద్ధి చెందింది. ఇది రైల్వే స్టేషన్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొండపైకి చేరుకోవడానికి ఒక వెయ్యి అరవై మూడు మెట్లున్నాయి. మెట్లతో పాటు యాత్రికుల సౌలభ్యం కోసం రెండు వేల తొమ్మిదిలో రోప్ వే ఏర్పాటు చేశారు. ఉదయం ఆరున్నర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు రోప్ వే తిరుగుతూనే ఉంటుంది. ఇక ఇక్కడ ఆలయ నిర్మాణం కూడా ఒక చిత్రమైన పరిస్థితిలో జరిగింది. ఒక పశువుల కాపరి ఒకసారి తన ఆవుల మందలో కొత్తగా చేరిన ఒక ఆవును చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ ఆవు బంగారు రంగులో మెరుస్తూ వింతగా కనబడింది. అయితే మిగిలిన పశువులతో కలిసి నడుస్తున్న ఆ ఆవును వెంబడించాడు. ఆ ఆవు వెళ్లి వెళ్లి ఒక గుహలోకి వెళ్లి మాయమైంది. ఆ పశువుల కాపరి అక్కడే కూర్చుని ఆవు కోసం చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక పెద్ద ముత్తైదువ వచ్చి, ఏం నాయనా ఏం కావాలి అని అడుగుతుంది. నా ఆవుకి గ్రాసం కావాలి అన్నాడా పశువుల కాపరి. సరే అయితే ఇదిగో ఈ పప్పు ధాన్యాలు తీసుకో అని చెప్పి ఒక మూటనిచ్చిందామె. సరే అని చెప్పి ఆ పప్పు ధాన్యాల మూటను తీసుకుని ఇంటికి వచ్చి ఆ మూట విప్పి చూడగానే బంగారు ఆభరణాలు, మణులు, రత్నాలు కనబడ్డాయి. ఇంత ఖరీదైన వస్తువులు నాకెందుకు అనుకుని అవన్నీ తీసుకుని రాజుగారి దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పాడు కాపరి. అయితే ఆ రోజు రాజుగారి కలలో శారదామాత కనబడి కొండపై తానున్నానని, తనకు అక్కడే గుడి కట్టి భక్తుల రాకపోకలకు సౌకర్యాలు ఏర్పాటు చేయమని చెప్పింది రాజుతో. దాంతో రాజు వెంటనే గుడి కట్టించాడని స్థల పురాణం చెబుతోంది.
ఆలయంలో శారదామాత దివ్య మంగళ స్వరూపంతో కళకళలాడుతూ దర్శనమిస్తుంది. అమ్మను దర్శిస్తే మనశ్శాంతితో పాటు కోరిన కోరికలు కూడా తీరతాయని భక్తులు నమ్ముతారు. శృంగేరి శారదాంబ ఆలయంలో జరిగే పద్ధతి ప్రకారమే ఇక్కడ కూడా పూజలు జరుగుతాయి. నవరాత్రి ఉత్సవాలు, మహాభిషేకాలు, శతచండీ యాగం, వసంత నవరాత్రులు ఈ సందర్భంగా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో వేలాది మంది భక్తులు అమ్మను దర్శించుకుంటారు. ఆలయంలో శారదామాత విగ్రహంతో పాటు బాలగణపతి, మురుగన్, ఆది శంకరాచార్యుల వారి విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. ఎత్తైన ఈ కొండ మీద నుంచి చూస్తే అందమైన అద్భుతమైన ప్రకృతి పర్యాటకులకు కనువిందు చేస్తూ అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది. ఎత్తైన పర్వత శ్రేణులు, దట్టమైన పచ్చటి అరణ్యాలు, నదులు, సరస్సులతో ఇక్కడి ప్రకృతి అందానికి మారుపేరుగా ఉంటుంది. మధ్యప్రదేశ్ చరిత్ర ప్రకారం వివిధ వంశాలకు చెందిన ఎంతో మంది రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ప్రాచీన కాలంలో మౌర్యులు, రాష్ట్రకూటులు, గుప్తుల నుంచి ఇటీవలి బుందేలా, హోల్కర్, ముఘలాయి, సింధియాల పాలన వరకు దాదాపు పద్నాలుగు రాజవంశాల ఉత్థాన పతనాలకు ఇది సాక్ష్యంగా నిలుస్తుంది. వివిధ రాజుల